కేంద్ర ప్రభుత్వం గ్యాస్ సిలిండర్ కలిగిన ప్రతి ఒక్కరికి కూడా మరో గుడ్ న్యూస్ అయితే అందించింది. కేవలం 450 రూపాయలకే మీకు గ్యాస్ సిలిండర్ అనేది అందే విధంగా అయితే మనకి కొత్త రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే రాబోతున్నాయి. అందరికీ కూడా వస్తుంది. ఏ విధంగా వస్తుంది, ఎలా అప్లై చేసుకోవాలి, ఏపీలో 3 సిలిండర్ రావాలంటే ఏం చేయాలి ఫ్రీగా, అలాగో ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న ఈ 450 రూపాయలకి ఎలా వస్తుందో చూద్దాం. సో ప్రతి నెల కూడా గ్యాస్ సిలిండర్ ధరలు అనేవి మారుతూ ఉన్న విషయం మనకి తెలిసిందే. ఇప్పుడు ఆగస్ట్ నెలకు సంబంధించి కూడా గ్యాస్ సిలిండర్ ధరలు అనేవి మారాయన్నమాట. ఎల్పిజి సిలిండర్ ధరలు అనేవి మరోసారి పెరిగాయి. బడ్జెట్ తర్వాత చమురు మార్కెటింగ్ కంపెనీలు ఎల్పిజి సిలిండర్ల ధరలను పెంచాయన్నమాట. ఈ కారణంగా 19 కిలోల కమర్షియల్ LPG గ్యాస్ సిలిండర్ ధరలు మారంగా 14 కిలోల డొమెస్టిక్ గ్యాస్ సిలిండర్ ధరలు మాత్రం స్థిరంగా ఉన్నాయి. అయితే కమర్షియల్ ఎల్పిజి సిలిండర్ మీద 8 రూపాయల 50 పైసలు అయితే పెంచింది. ఐఓసీఎల్ వెబ్సైట్ ప్రకారం వాణిజ్య గ్యాస్ సిలిండర్ ధరలు ఆగస్టు 1, 2024 ఉదయం 6 గంటల నుంచి అమల్లో ఉంటాయి. ఇక సిలిండర్ ధరలు ఒకసారి చూస్తే ముంబైలో కమర్షియల్ గ్యాస్ సిలిండర్ ధర నేడు 1598 రూపాయల నుండి 7 రూపాయలు పెరిగి 1605 రూపాయలకైతే చేరింది. చెన్నైలో అయితే 1809 రూపాయల 50 పైసల నుంచి 1817 రూపాయలకైతే పెరిగింది. ఇక హైదరాబాద్ తెలంగాణలో చూస్తే 14 కిలోల మనకి వంటింటి గ్యాస్ సిలిండర్ ధర అనేది 855 రూపాయలు, 19 కిలోల గ్యాస్ సిలిండర్ ధర 1872 రూపాయల 50 పైసలు అయితే ఉంది. సో అంతకుముందు జూలై 1న చమురు మార్కెటింగ్ కంపెనీలు ఎల్పిజి ధరలు అయితే తగ్గించాయి. దీంతో 19 కిలోల సిలిండర్ ధరలు 30 రూపాయలు అయితే తగ్గింది. ఇక వంటింటి గ్యాస్ సిలిండర్ ధర ఏవైతే ఉన్నాయో 19 కేజీల కమర్షియల్ గ్యాస్ సిలిండర్ ధర నిరంతరం మారుతూ ఉంటే, మరోవైపు ఆయిల్ మార్కెటింగ్ కంపెనీలు ఇంట్లో వాడే గ్యాస్ సిలిండర్ ధరలను చాలా కాలం పాటు స్థిరంగా కొనసాగిస్తున్నాయి. మహిళా దినోత్సవం సందర్భంగా కేంద్ర ప్రభుత్వం 14 కిలోల డొమెస్టిక్ గ్యాస్ సిలిండర్లపై పెద్ద ఊరటనిస్తూ ధరలను తగ్గించింది. దీని తర్వాత వంటింటి LPG గ్యాస్ సిలిండర్ ధరలో ఎలాంటి మార్పులు చేర్పులు అయితే లేదు. ఢిల్లీలో 14 కిలోల గ్యాస్ సిలిండర్ ధర 800 రూపాయలు, కోల్కతాలో 829, ముంబైలో 802 రూపాయల 50 పైసలు, చెన్నైలో 818 రూపాయల 50 పైసలుగా అయితే కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న పథకాలలో ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం కింద ఎల్పిజి సిలిండర్పై 300 రూపాయలు తగ్గిస్తూ గతంలో నిర్ణయం తీసుకుంది. కాగా మరోసారి మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరుణంలో ఈ సబ్సిడీ పథకం మరో 8 నెలల పాటు కొనసాగే అవకాశం ఉందని కేంద్ర వర్గాలైతే సమాచారం అందుతుంది. ప్రస్తుతం హైదరాబాద్ రీజియన్ పరిధిలో గ్యాస్ సిలిండర్ ధర 885 రూపాయలు ఉండగా కేంద్రం మరోసారి ఈ పథకాన్ని పొడిగిస్తారని వార్తలు వస్తున్న నేపథ్యంలో లబ్ధిదారులందరికీ కూడా 555 రూపాయలకే LPG గ్యాస్ సిలిండర్ ధరలు లభించనుంది. ఈ లెక్కన కేంద్ర మంత్రి ఉజ్వల యోజన పథకం ద్వారా లబ్ధిదారులు మార్చి 31, 2025 వరకు ఎల్పిజి సిలిండర్లపై 300 రూపాయల సబ్సిడీ అయితే పొందుతారు.
కేంద్ర లబ్ధిదారులకు ప్రతి ఏడాది ఈ పథకం కింద 12 రీఫిల్ సరఫరా చేస్తుంది. 14.2 కిలోల సిలిండర్పై మాత్రమే 300 రూపాయల సబ్సిడీ అనేది లభిస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం ఇదివరకే ప్రకటించింది. ప్రస్తుతం ఈ స్కీమ్ లబ్ధిదారుల సంఖ్య దాదాపు 9 కోట్లకు పైగా ఉంది. కట్టెల పొయ్యి బాధ నుంచి మహిళల ఆరోగ్యం కాపాడడం, శుభ్రమైన వంట వైపు పేదల కుటుంబాలను తీసుకురావడం ఈ ఉజ్వల యోజన పథకం యొక్క ముఖ్య లక్ష్యం.